ప్రముఖ త్రిగయా క్షేత్రం పాదగయా క్షేత్రం. అష్టాదశ శక్తిపీఠాల్లో పదో పీఠంగా ఉన్న పురుహూతిక అమ్మవారు ఇక్కడ కొలువై నెలవై ఉన్నారు. ఆ అమ్మవారిని హైదరాబాద్ చెందిన కాజా సాయికృష్ణ అనే భక్తుడు గతంలో ఒకసారి వచ్చి దర్శించుకుని వెళ్ళాడు. అప్పుడు అమ్మవారి మెడలో ఉన్న మాంగళ్యసూత్రం చిన్నగా ఉండడంతో చాలా మదనపడ్డాడు. తాను ఉన్నత స్థితికి చేరుకున్న వెంటనే అమ్మవారికి ఘనంగా మాంగళ్య సూత్రాలు అందజేస్తానని మనసులో మొక్కుకున్నాడు. ఉన్నత స్థితికి చేరుకున్నాడు. హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మవారికి 2.18 గ్రాముల బంగారం, అంటే సుమారు 2.5 లక్షలు విలువ చేసే బంగారు మాంగళ్య సూత్రాలని అందజేశాడు. సాయికృష్ణ దంపతులు అమ్మవారికి సమర్పించినటువంటి మాంగళ్య సూత్రాలు అమ్మవారి మెడలో చూడగానే వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. అమ్మవారు ఆశీర్వచనాలు పొందారు. అమ్మవారిని అందంగా ఘనంగా చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానని, అమ్మవారు ఇన్నాళ్లకు తనకు ఈ యొక్క అవకాశం కల్పించిందని చాలా ఆనందపడ్డారు. దేవస్థానంకి ఈ మొత్తం అన్ని రసీదులు అందజేసి అమ్మవారికి పట్టు వస్త్రాలను కూడా ఆ దంపతులు అందజేశారు. pithapuramలో ఉన్నటువంటి పురుహూతిక శక్తి పీఠం సామాన్యమైన పీఠం కాదని, చాలా శక్తివంతమైందని వారు అన్నారు.